హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మొన్న నేను మొక్కలు కొనటం కోసం నర్సరీకి వెళ్ళానండి. అక్కడ మన ఫ్యామిలీ మెంబర్ కలిశారు, గుర్తుపట్టి పలకరించారనమాట. నాకు ఎంత సంతోషంగా అనిపించిందో. ఫస్ట్ అయితే కొంచెం షైగా అనిపించింది, తర్వాత ఇంకా నాకు నేను రియలైజ్ అయ్యి ఇది చాలా హ్యాపీ మూమెంట్ కదా అన్నట్టుగా రియలైజ్ అయ్యి ఇంకా తనతో అయితే మాట్లాడాను. మా పిల్లల స్కూల్లో అయితే నా వీడియోస్ అవి వాళ్ళకి పాపప్ అయ్యి చూసి అట్లా పలకరించి మాట్లాడతారు, కానీ ఇలా ఫస్ట్ టైం అనమాట. ఇంకా అసలు తెలియని పర్సన్ వచ్చి పలకరించి మాట్లాడటం భలే సంతోషంగా అనిపించిందిలేండి. వాళ్ళది హైదరాబాద్ కాదంట, కర్నూలు అంట. కర్నూలు దగ్గర ఆదోని అన్నారు. అయితే మా అపార్ట్మెంట్ పక్కనే వాళ్ళ బ్రదర్ వాళ్ళ అపార్ట్మెంట్ కూడా ఉంటుందంట. సో నేను ఈ నైబర్హుడ్ అంతా చూపిస్తూ ఉంటాను కదా మాది. సో అవి చూసినప్పుడు తను అనుకున్నారంట, అరే మా బ్రదర్ వాళ్ళది కూడా ఇక్కడే కదా, తనని ఎప్పుడన్నా కలుస్తానా అని. ఇంకా తను ఆ రోజే వెళ్ళిపోతూ ఉన్నారంట. అనుకోకుండా ఇద్దరం అలా నర్సరీలో అయితే మీట్ అయ్యాము. చాలా సంతోషంగా అనిపించింది. నేనేమన్నా కొంచెం ఆ నర్వస్నెస్తో మీతో సరిగ్గా మాట్లాడలేదేమోనండి, ఏమనుకోకండి. కొంచెం ఫస్ట్ టైం కదా, కొద్దిగా ఇదితో అలా ఉన్నాను. బట్ చాలా సంతోషంగా అనిపించిందండి మీరు పలకరించేసరికి. శ్రీలత గారు అనమాట, తన పేరు శ్రీలత. హాయ్ శ్రీలత గారు, మీరు ఈ వీడియో చూస్తూ ఉంటుంటే once again thank you so much అండి. యూట్యూబ్ ద్వారా ఇంత సంతోషాన్ని ప్రేమనైతే పొందగలుగుతున్నానండి. Once again thank you so much to YouTube also. ఇంక ఈ వీడియోలో అయితే నా ఈవినింగ్ వర్క్ రొటీన్ అయితే షేర్ చేస్తానండి. లాస్ట్ వీడియోలో షేర్ చేశాను కదా మార్నింగ్ రొటీన్ అది, సో దానికి కంటిన్యూషన్ అనమాట. ఇంకా చెప్పాను కదా ఫ్రైడే అని చెప్పి లాస్ట్ వీడియోలో. సో ఫ్రైడే అంటే మా చిన్న పాపకి మ్యూజిక్ క్లాస్ ఉంటుంది. తనని క్లాస్లో డ్రాప్ చేసి ఇంకా నేనైతే సూపర్ మార్కెట్కి వెళ్ళి కొన్ని కావాల్సిన థింగ్స్ అవి తెచ్చుకున్నాను. ఇంకా మెయిన్గా ఫ్రూట్స్ అవి అయిపోయాయి, సో వాటి కోసమే వెళ్ళాను. ఇంకా లీఫీ వెజిటబుల్స్ అవన్నీ కూడా చాలా ఫ్రెష్గా కనిపిస్తే అవన్నీ కూడా తెచ్చుకున్నాను. అలా ఫ్రెష్గా చూడగానే ముందు వాటిని తెచ్చేసుకోవాలనిపిస్తుంది కదా, వాటిని కన్జ్యూమ్ చేసే విషయం పక్కన పెడితే చూడగానే అలా చక్కగా ఫ్రెష్గా ఉన్నాయనుకోండి అన్నీ తెచ్చేసుకోవాలనిపిస్తుంది. ఇంకా అప్పుడే అనమాట లోడ్ అవుతూ ఉంది, ఫ్రూట్స్ ఇవన్నీ పెడుతూ ఉన్నారు. నాకైతే చూడగానే బాగా అనిపించింది, సో ఇంకా అవన్నీ తెచ్చేసాను అనమాట. ఇంకా ములక్కాడైతే పైన లైట్గా పెచ్చు తీసేసి నేనైతే బాక్స్లో స్టోర్ చేసుకుంటానండి. అలా కాయలుగా ఉంచేస్తే వడిలిపోతాయి కదా, సో ఇంకా తెచ్చిన వెంటనే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కొంచెం పీచు తీసేసి పెట్టుకుంటాను. మొత్తం పీచు తీస్తే ఏంటంటే నీరు వచ్చేసి ముక్కలు పాడైపోతాయి. జస్ట్ కొంచెం అలా తీసుకుంటే మనకి ఎక్కువ రోజులు ఉంటాయి.
ఇంక ఈవినింగ్ అయితే చాలా హెక్టిక్గానే అయిందండి. మా వారేమో అపార్ట్మెంట్ పనుల్లో కొంచెం బిజీగా ఉండడం వల్ల మా చిన్న పాపని స్కూల్ నుంచి తీసుకొచ్చాను. ఆ తర్వాత మా పెద్ద పాపని పిక్ చేసుకున్నాను. మళ్ళీ మా చిన్న పాపని మ్యూజిక్ క్లాస్లో డ్రాప్ చేశాను. అక్కడి నుంచి సూపర్ మార్కెట్కి వెళ్ళాను. వచ్చాక ఇదిగోండి ఇవన్నీ అరేంజ్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా నైట్ డిన్నర్ ప్రిపరేషన్ అది కూడా చేసుకోవాలి కదా. మళ్ళీ వెళ్ళి మా చిన్న పాపని పిక్ చేసుకోవాలి. ఇంక ఈ గ్యాప్ అంటే వన్ అవర్ అనమాట తన మ్యూజిక్ క్లాసు. తనని సిక్స్కి డ్రాప్ చేసి నేను సూపర్ మార్కెట్కి వెళ్ళి వచ్చేసరికి నియర్లీ సిక్స్ థర్టీ అయిపోయింది. సో ఇంకా పప్పుచారు పెడదామని పప్పు అయితే స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఒక పక్క ఇవన్నీ అరేంజ్ చేసుకుంటూ. ఇంకా చెప్పాను కదా మా వారు అపార్ట్మెంట్ పనుల్లో బిజీగా ఉన్నారని. అపార్ట్మెంట్లో పెయింటింగ్ వర్క్ అది అయిపోయింది. ఇంకా నంబరింగు పేర్లు అవి ఉంటాయి కదా, సో ఆ వర్క్ అయితే నడుస్తుంది. ఇంకా మా వారు మానిటర్ చేస్తూ ఉన్నారనమాట.
అది కూడా స్టిక్కేనా? డ్రిల్ కాదు.
జస్ట్ వాటిని అలా ట్యాప్ చేసి పెట్టేస్తున్నారు అంతే. అంటే వెనకాల గమ్ము ఉందిలేండి, నేనేమో నవ్వుతున్నాను ఇలా లాగితే వచ్చేస్తాయేమో అని, బట్ అది చాలా స్ట్రాంగ్గా ఉంది ఆ గమ్ అయితే.
ఇట్లా అయితే రాదా?
ఇంక ఈయన ఈ వర్క్స్లో బిజీగా ఉండడం వల్ల నేను ఇంట్లో వర్క్స్తో ఫుల్ బిజీగా ఉన్నాను. లేదంటే ఈ పిల్లల డ్రాపింగ్ అది మా హస్బెండ్ చూసుకుంటారు. అంటే మా పెద్ద పాపని పిక్ చేసుకోవడం, చిన్న పాపని మ్యూజిక్ క్లాస్లో అక్కడ డ్రాప్ చేయడం. ఇవాళ ఆయనకి కుదరలేదు కాబట్టి ఇవన్నీ నేనే చేయాల్సి వచ్చింది. ఈ సైన్ బోర్డ్స్ అవి బాగున్నాయి, కొంచెం చక్కగా క్లారిటీగా ఉన్నాయన్నమాట. ఇంకా కింద నేమ్ బోర్డ్స్ అవన్నీ కూడా అవుతూ ఉన్నాయి. ఇంకా ఇది ఫ్లాట్ నెంబర్ చూసారా, టూ జీరో టూ. నాకైతే భలే నచ్చేసింది. మాది ఆ గుడ్ వైబ్స్ కూడా మ్యాచ్ అయిందనమాట. మా వారితో అదే చెప్తున్నా, భలే సింక్ అయింది, రెండు ఒకే కలర్ వచ్చాయి అని చెప్పి. సో ఫైనల్గా ఫ్లాట్ నెంబర్ కూడా పెట్టేశారు. ఇంకా ఆరైపోయింది కదండి, సో అందుకని ఇంట్లోనూ బయట ఇలా లైట్లు వేసుకున్నాను. ఇంకా శుక్రవారం కదా, కొంచెం ఇల్లు ఇలా ఉంటే కళకళలాడుతూ ఉంటుంది కదా. ఇంకా మా పెద్దమ్మ అయితే చాన్నాళ్ళ తర్వాత వెళ్ళింది గేమ్కి. అంటే ఎక్కువ వర్క్ లేదని చెప్పి, రోజు ఏదో ఒక వర్క్ ఉంటూనే ఉంటుంది. ఇంక ఇవాళ కొంచెం ఫ్రీగా ఉన్నానని చెప్పి కొద్దిగా అలా గేమ్కి వెళ్ళిందనమాట. ఇంకా క్లాసులు పెరిగే కొద్దీ వాళ్ళు బిజీ అయిపోతారు. మెయిన్గా ఇంటర్మీడియట్ అయితే కొంచెం ఇంకా వాళ్ళకి అసలు ఫ్రీ టైము చాలా తక్కువ ఉంటుందనే చెప్పాలి. ఇంకా నాకైతే చక్కగా నేము, ఫ్లాట్ నెంబరు, మాకు ఆ గుడ్ వైబ్స్ భలే సింక్ అయిపోయి నాకైతే చూడముచ్చటగా అనిపించేసింది బయట ప్లేస్ అంతా. సో దాన్నే చూసుకుంటూ చూసుకుంటూ ఉన్నాను. ఇంకా సెవెన్ అయిపోయింది. మా చిన్నమ్మాయిని కూడా పిక్ చేసుకున్నాను. తను అడుగుతూ ఉన్నాను, బయట ఒక చేంజ్ ఉంది నువ్వు గమనించి ఏంటో అని. మా మా చిన్నామేమో బల్లుందా బల్లుందా అనుకుని భయపడుతూ వస్తుంది. మాకు ఈ కారిడార్లో బల్లులు అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి. బల్లికి బల్లిలు పోగొట్టడానికి నేనైతే ఒక రెమెడీ చూశాను, చూస్తాను అది చేసి వర్క్ అవుతుందా లేదా అని. ఉంటే కనుక మీతో కూడా షేర్ చేస్తాను. నేను బొద్దింకలది వీడియో ఒకటి షేర్ చేశాను కదా, బొద్దింకలోని పోగొట్టే మందు అని చెప్పి. అది షేర్ చేసినప్పుడు చాలామంది బల్లుల కోసం కూడా ఏదన్నా చెప్పండి అని అన్నారు. సో డెఫినెట్గా నేను అది ట్రై చేసి రిజల్ట్ బాగుంది అనుకుంటే మీతో షేర్ చేస్తాను.
ఇంకా మా అమ్మ అయితే ఐడెంటిఫై చేసేసింది ఫ్లాట్ నెంబర్ పెట్టారు అని చెప్పి. ఇంక ఇదిగోండి పప్పు అయితే ఉడికిపోయింది. ఇంకా పప్పుచారు కోసం మెతుక్కుంటున్నాను. మామూలుగా అయితే మార్నింగే ముద్దపప్పు వండి ఈవినింగ్ అలా పప్పుచారు పెడతాను. బట్ ఇంక ఇప్పుడు అప్పటికప్పుడు వండి పెట్టేస్తున్నాను. ఇంకా నేనేమో ఇలా ఈ మెయిన్ వర్క్స్ చేస్తుంటే ఇంకా ఉంటాయి కదా వేరే పనులు, అవన్నీ మా అమ్మ చేస్తుందనమాట. ఇంకా మనం పుట్టింటికి వెళ్ళినా అమ్మ వాళ్ళు మన ఇంటికి వచ్చినా కూడా మనకే రెస్ట్ అన్నట్టు ఉంటుంది కదా. యాక్చువల్గా నేను అసలు మా అమ్మతో పని చేయించడానికి ఇష్టపడను, ఎందుకంటే అక్కడ ఊర్లో తనే చేసుకుంటుంది. మేము వెళ్ళినా కూడా అసలు మమ్మల్ని చేయనివ్వదు, ఎప్పుడూ తను కష్టపడుతూనే ఉంటుందని చెప్పి ఇంక ఇక్కడికి వచ్చినప్పుడన్నా కొంచెం రెస్ట్ ఇవ్వాలని నేను వద్దంటాను. బట్ అయినా తను వినదు, చేస్తూనే ఉంటుంది. ఇంక నేను ఆకుకూరలు అవి తీసుకొచ్చాను కదా, ఇంకా అవి ఒలుస్తూ ఉంది ఒక పక్క. అలాగే దోశల కోసం వాటి కోసం పప్పు పోసాను, బియ్యం అవన్నీ కడుగుతూ ఉంది. ఇంక ఇట్లా చిన్న చిన్న వర్క్స్, కనపడని వర్క్స్ అన్నీ చేసేస్తుంది. సో తను అవన్నీ చేయడం వల్ల నాకు హెల్ప్ అవుతుందన్నమాట. ఈ పనులు పై పనులు ఫాస్ట్గా చేసుకోగలుగుతున్నాను. అవి ఇవి కలిపి చేయాలంటే ఇంకా చాలా హెక్టిక్ అయిపోతుంది కదా. ఇంకా పప్పు అయితే మెతిపేసుకున్నాను. మామూలుగా అయితే పప్పు చల్లగా ఉంటే కనుక కట్ చేసుకున్న వెజిటబుల్స్ అన్నీ పప్పులో వేసి చేత్తో బాగా మెతుపుకుని అప్పుడు నీళ్లు పోసి చారు పెడతాను. ఇంక ఇప్పుడైతే వేడిగా ఉంది కాబట్టి అలా చేయలేను. సో అందుకని చెప్పి జస్ట్ పప్పు గుత్తితోనే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ములక్కాడలు అవి కొంచెం అలా రుద్దుకున్నట్టు పప్పు గుత్తితో కొంచెం అలా ఇది చేసి ఇంకా వాటర్ పోసి అయితే చారు పెట్టేశాను. ఇంకా చెప్పాను కదా అమ్మ వెనకాల ఈ పనులు చేస్తూ ఉందని గోంగూర ఒలిచేసి ఇచ్చింది. అదే నేను అది కూర్చుని వలవాలంటే ఒక అరగంట పట్టేది. ఇంకా అమ్మ ఒలిచేసి ఇచ్చేసింది. ఇంకా చక్కగా దాన్ని బాక్స్లో పెట్టేసుకుంటున్నాను. వెంటనే కన్జ్యూమ్ చేసేస్తానులేండి, ఇంకా అందుకే టిష్యూలు అవి ఏం వేయట్లేదు. నేనైతే ఫ్రిడ్జ్లో స్టోరేజ్ కూడా మ్యాక్సిమం స్టీల్ బాక్స్లే వాడతాను. ఇంకా ప్లాస్టిక్ అది ఎంత అవాయిడ్ చేయగలిగితే అంత అవాయిడ్ చేస్తాను. మెయిన్గా ఫ్రిడ్జ్లో అయితే అసలు పెట్టడానికి ఇష్టపడను. ఏదో తప్పదు లేదా మంచి ప్లాస్టిక్ అనుకున్నప్పుడు పెడతాను. ఇంకా అదైతే తోటకూర ఇక నెక్స్ట్ డేనో ఆ నెక్స్ట్ డేనో చేసేయచ్చు కదా అని చెప్పి పెట్టేస్తున్నాను. అదే రోజు చేద్దాం అనుకున్నాను కానీ మళ్ళీ అది కొంచెం టైం టేకింగ్లే అని చెప్పి ఇంకా పప్పుచారు పెట్టేస్తున్నాను. మార్నింగ్ అయితే లంచ్లోకి దొండకాయ రోటి పచ్చడిను దొండకాయ ఫ్రై చేశాను కదా, ఇంకా దొండకాయ రోటి పచ్చడి ఉంది. సో ఇంకా అది పప్పుచారు సరిపోతుందిలే అని చెప్పి ఇక్కడ వరకే చేస్తున్నాను. ఇంకా కొన్ని ఫాస్ట్గా అయిపోయే థింగ్స్ ఉంటాయి కదా, కొత్తిమీర, కరివేపాకు, అవేమో నేనే పెట్టేసుకుంటున్నాను అక్కడ స్టవ్ దగ్గరే నుంచుని. ఇంకా చారు అయితే మరుగుతుందండి. నేను ఎక్కువ అసలు ఏం వేయను, పప్పుచారు అంటే కొంచెం అలా మైల్డ్గా ఉంటేనే బాగుంటుంది కదా. జస్ట్ అల్లం దంచుకుని వేసుకుంటాను, కొంచెం అల్లం ఒక్కటి, ఆ ఫ్లేవర్ బాగుంటుంది అనమాట పప్పుచారులోకి.
ఇంకా రాతి ఉప్పు వాడగలిగినంత వరకు ఎక్కువ అదే వాడుతూ ఉంటాను. పులుసు కూరలు కానీ ఇలా చారులు కానీ వేటిల్లోకైనా. ఇంకా లేదు తప్పదనుకున్నప్పుడు ఇక టేబుల్ సాల్ట్ వాడతాను, కానీ మ్యాక్సిమం క్రిస్టల్ సాల్టే వాడతాను. ఇంకా చెప్పాను కదా అమ్మ వెనకాల తను చేసే వర్క్స్ అన్నీ చేసేస్తున్నాను. బట్టలు కూడా ఫోల్డ్ చేసి ఇచ్చేసింది. ఇంకా పిల్లలైతే చదువుకుంటూ ఉన్నారు. ఇంకా హాల్లో అమ్మ వాళ్ళు టీవీ చూస్తున్నారని చెప్పి ఇంకా బెడ్రూమ్స్లో చదువుకుంటున్నారు. ఇంక ఈ బట్టలు అవి కూడా మడత పెట్టేసి ఇచ్చేసింది. ఇంకా అవి ర్యాక్స్లో పెట్టేస్తున్నాను నేను. ఎంత వద్దన్నా వాళ్ళు కామ్గా కూర్చోలేరు కదా, ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు మనకి హెల్ప్ చేయాలి అన్న ఇదిలో. నాకదే అనిపిస్తుంది, మనం పని చేయాలంటే మనకి ఏదో ఒక ఎంటర్టైన్మెంట్ కావాలో, ఏదైనా కొంచెం లేజీగా ఉన్నప్పుడు కొంచెం మోటివేషన్గా ఉండాలో, ఏదైనా వర్క్ చేయడానికని ఆలోచిస్తూ ఉంటాం కదా. అదే మన పెద్దవాళ్ళకైతే అవి ఏం అక్కర్లేదు కదా, అసలు మోటివేషన్ అంటూ అవసరం లేదు, లేజీగా ఉండడం అంటూ ఉండదు. వాళ్ళ పనులన్నీ చకచకా చేసేస్తారు ఎక్కడ గ్యాప్ లేకుండా. మనకి ఎందుకో ఇవన్నీ అవసరం అవుతున్నాయి అనిపిస్తుంది ఒక్కొక్కసారి. మేబీ మన దగ్గర ఉన్న ఈ గ్యాడ్జెట్స్ ఎఫెక్టేలేండి, మనల్ని లేజీగా చేయటంలో ఇవే ముందుంటాయి కదా. ఇంకా చింతపండు పులుసు కూడా నేను చారు కొంచెం మరిగాక అప్పుడు పిండుతాను. ముందే పిండితే ములక్కాడ అది త్వరగా ఉడకదని చెప్పి కొంచెం మరిగాకైతే ములక్కాడ ఆల్రెడీ కొద్దిగా ఇదవుతుంది కదా, మగ్గిద్ది కదా, సో అందుకని చెప్పి అప్పుడు పిండుతాను. ఇంకా చూసారా పుదీనా కూడా ఒలిచేసి ఇచ్చింది అమ్మ. ఇవన్నీ ఒలుచుకోవాలంటే కొంచెం బద్ధకంగా అనిపిస్తుంది, ఒకటి టైం టేకింగు. సో నేనైతే తెచ్చిన వెంటనే వలటం చాలా తక్కువలేండి, ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత ఏదో ఒకటి మూవీనో ఏదో ఒకటి పెట్టుకుని ఇలాంటివి చేస్తాను. ఇంక ఇప్పుడు అమ్మ ఉంది కాబట్టి చక్కగా అవన్నీ చకచకా చేసి ఇచ్చేసింది. ఇంకా చూసారా పప్పు ఇవన్నీ కూడా కడిగేసి పెట్టింది. ఇంక ఇడ్లీకి దోశకి రెండింటికి కలిపి రుబ్బేస్తున్నాను. నేనేంటంటే ఒకేసారి పప్పు రుబ్బేసి దాన్ని కొంచెం పిండి ఇడ్లీకి కొంచెం పిండి దోశకి కలుపుకుంటాను. ఎలా అన్నది ఇప్పుడు చూపిస్తాను. నానపెట్టుకోవడం అయితే ఇలా మూడు సపరేట్గా నానపెట్టుకుంటాను. గ్రైండర్ వేస్తున్నాను కాబట్టి ఇడ్లీ పిండికైనా దోశకైనా ఒకటికి మూడు చొప్పున పోసుకుంటాను. ఒక కప్పు మినప్పప్పుకి మూడు కప్పులు రవ్వ, అదే దోశకైతే మూడు కప్పులు బియ్యంగా పోసుకుంటాను. మిక్సీలో అయితే ఒకటికి రెండే వేస్తాను. సో ఇప్పుడు గ్రైండర్ కాబట్టి ఒకటికి మూడు చొప్పున నానపెట్టేసుకున్నాను. ఇంకా పప్పు అయితే రెండు కప్పులు తీసుకుని నానబెట్టేశాను. ఇంకా ఫస్ట్ పప్పునైతే గ్రైండ్ చేసుకుంటాను, బాగా మెత్తగా మనకి ఇడ్లీ పిండి గ్రైండ్ చేసుకున్నట్టు చేసుకుంటాను. తర్వాత అది నలిగాక దానిలో సగం తీసుకుని ఇడ్లీ పిండిలోకి రవ్వ కలుపుకుంటాను. ఈ మిగిలింది గ్రైండర్లో ఉంచేసి దానిలో దోశల పిండికి బియ్యం నానబెట్టుకుంటాం కదా, సో అవి గ్రైండ్ చేసుకుని వేసుకుంటాను, అంటే మిక్సీ చేసుకుంటాను ఆ దోశల కోసం పోసిన బియ్యము. ఫస్ట్ అయితే ఇదిగోండి పిండి అయితే రుబ్బేసుకుంటున్నాను.
పిండిలో ఉప్పు అది నేను ఇప్పుడు వేయనండి, మార్నింగే కలుపుకుంటాను. ఇంకా గ్రైండర్లోదే కదా పులుస్తుంది బాగానే పిండి, మిక్సీలోదైతే అవసరం పడుతుంది కానీ ఇంక ఉప్పు అయితే ఇప్పుడు వేయను. ఇంక ఇదిగోండి ఒక పక్క గ్రైండర్ అవుతుంది, ఒక పక్క వంట అవుతూ ఉంది. పిండి అయితే ఆల్మోస్ట్ నలిగిపోవచ్చింది. ఏదైనా గ్రైండర్లో వేసుకుంటే చక్కగా పిండి ఒదుగవుతుంది ఒకటి, రుచి కూడా బాగుంటుంది కదా. కొంచెం ఓపికతో చేసుకుంటే చక్కగా అన్నీ ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా చారు కూడా మరిగిపోయాయి, ఇంకా తాలింపు వేసేసుకోవడమే. ఇలా ఉల్లిపాయలు ఉల్లిపాయలుగా వేసుకుంటే బాగుంటుంది కదా. వాటికి కొంచెం ఘాట్లు పెట్టి వేసుకుంటే ఉప్పు, పులుపు, కారం అన్నీ పట్టి తినేటప్పుడు చప్పగా లేకుండా ఉంటాయి. ఇంకా జస్ట్ పైన కరివేపాకు వేసేసి తాలింపు వేసేసాను. కొత్తిమీర అవి వేయనులేండి, ఎందుకంటే ఊర్లో అమ్మ వాళ్ళు అసలు అదంతా తక్కువ వాడతారు కొత్తిమీర. సో ఆ ఫీలు ఆ ఫ్లేవరు ఉండాలని చెప్పి నేను కొన్నిట్లో అయితే అవాయిడ్ చేస్తాను కొత్తిమీరని. అలా పప్పుచారులో అయితే వేయనులేండి, రసము సాంబార్లో అయితే వేస్తాను. కానీ ఇంకా పప్పుచారు కూడా తాలింపు పెట్టేసుకున్నాను, అన్నం కూడా ఉడికిపోయింది. ఇంకా ఆల్మోస్ట్ ఇదిగోండి పిండి కూడా గ్రైండ్ అయిపోవచ్చింది. ఇంకా నేనైతే రెండు కప్పులు నానబెట్టాను. సో సగం పిండి తీసుకుంటానమాట. సుమారుగా తెలిసిపోతుంది కదలేండి మనం ఎంత తీస్తున్నాం, ఇంకా గ్రైండర్లో ఎంత ఉంది అని చెప్పి. ఇంకా నేనైతే ఇలాగే చేస్తాను ఇడ్లీకి దోశకి ఒకేసారి. ముందు నుంచి ఇంకా అలాగే అలవాటు అనమాట. సపరేట్ సపరేట్గా వేయకుండా ఒకేసారి పప్పు గ్రైండ్ చేసుకుని దానిలో నుంచి సగం పిండి తీసుకుని ఇడ్లీ రవ్వ కలిపేసుకుంటాను ఇడ్లీ కోసం. మిగిలిన సగం పిండిలో బియ్యం గ్రైండ్ చేసి వేసుకుంటాను. అయితే నేను రవ్వ కూడా ముందే నానపెట్టుకుంటానండి. పప్పు నానబెట్టేటప్పుడే మిక్సీలో వేసినా సరే గ్రైండర్లో వేసినా సరే రవ్వ కూడా ముందే నానబెట్టేస్తాను. నాకు అలా అలవాటు ఫస్ట్ నుంచి. కొంచెం సాఫ్ట్గా వస్తాయిను, టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకని చెప్పి ఒకేసారి నానబెడతాను పప్పుతో పాటే. ఇంకా మిగిలిన పిండిలో ఇదిగోండి బియ్యంతో గ్రైండ్ చేసుకున్నది అయితే వేసేసుకున్నాను. ఇంకా అది కాసేపు అలా గ్రైండ్ అవుతూ ఉంటుంది. ఈలోగా ఇడ్లీ పిండిలో రవ్వ కూడా కలిపేసుకుంటాను. ఇంకా వారానికి ఒక్కసారి ఇలా కనుక పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా ఒకరోజు ఇది, ఒకరోజు అది, ఒకరోజేమో ఊతప్పం, ఒకరోజు పునుగులు, ఇలా వీటితోనే మేనేజ్ చేసేయచ్చు మ్యాక్సిమం.
ఇంకా వంట సోడా అలాంటివి ఏం వేయక్కర్లేదండి. ఇలా చేసుకుంటే చక్కగా సాఫ్ట్గా వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. తిన్నా కూడా మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇడ్లీ అవి వంట సోడా వేసినప్పుడు చూడండి, మనం బయట తింటే తెలుస్తుంది వాళ్ళు వంట సోడా వేస్తారు కాబట్టి పొట్టలో ఒకలాంటి ఫీలింగ్ ఉంటుంది. మనం ఇంట్లో చక్కగా ఇలా చేసుకుని ఎంజాయ్ చేయొచ్చు. ఎటువంటి వంట సోడాలు అవి వేయకుండా రవ్వ ముందే నానబెట్టుకుంటే ఇడ్లీ సాఫ్ట్గా వస్తాయి. ఇంక ఇదిగోండి దోశల పిండి రెడీ అయిపోయింది, ఇడ్లీ పిండి కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఆల్మోస్ట్ కిచెన్లో వర్క్ అంతా అయిపోయింది, ఇంకా డిన్నర్ చేసేయటమే. సో ఇదండి ఇవాల్టి వీడియో. మా అమ్మ హెల్ప్తో నేను నా పనులను అయితే ఇలా మేనేజ్ చేశాను చకచక. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు గనక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you so much for watching అండి. బాయ్.